వారికి నూతన వస్తులాభాలు పొందుతారు పాత మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సలహాలు తీసుకుంటారు ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి వ్యాపారాలు ఉద్యోగాలు సంతృప్తిగా సాగుతాయి దైవచింతన కలుగుతుంది వృషభ రాశి వారికి కొన్ని విషయాలలో కుటుంబ సభ్యుల ప్రవర్తన విసుగ్ కలిగిస్తుంది అనవసర వస్తువులపై ధన వ్యయం చేస్తారు కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు చిన్ననాటి మిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది వృత్తి ఉద్యోగాలలో ఆశించిన రీతిలో పనులు పూర్తి కావు మిథున వారికి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు ఫలిస్తాయి నూతనోత్సాహంతో పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి ధనాదాయ మార్గాలు మరింత విస్తరిస్తాయి దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి కర్కాటక రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలు సజావుగా సాగుతాయి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలకు కీలక నిర్ణయాలు తీసుకుంటారు నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వ్యాపారాలలో నూతన ప్రణాళికలు అమలు చేసి లాభాలను అందుకుంటారు ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది సింహరాశి వారికి చేపట్టిన పనులు మధ్యలో నిలుస్తాయి బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి దూర ప్రయాణాలు వాయిదా పడతాయి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు వ్యాపారాలు మందగిస్తాయి వారికి చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి ఆర్థికంగా ఒత్తిడి పెరుగుతుంది వాహన ప్రయాణ విషయంలో కొంత అప్రమత్తంగా వ్యవహరించాలి పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది వృత్తి ఉద్యోగాలలో ఒడిదుడుకులు పెరుగుతాయి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి వారికి బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితం పొందుతారు ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైన వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి విద్యా అనుకూలత కలుగుతుంది వృశ్చిక రాశి వారికి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి శత్రు సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది చేపట్టిన పనులు అప్రయత్నంగా పనులు పూర్తవుతాయి ధన విషయాల్లో సోదరులతో వివాదాలు సర్దుమణుతాయి వ్యాపార ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ధనస్సు రాశి వారికి సంతానం విద్యా ఉద్యోగ విషయాలు సంతృప్తినిస్తాయి సన్నిహితులతో తగాదాలు ఉంటాయి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది దూర ప్రాంత ప్రయాణ సూచనలున్నాయి వ్యాపారాలలో స్వల్ప లాభాలు అందుకుంటారు ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు కలుగుతాయి మకర వారికి దూర ప్రయాణాల వలన శ్రమ పెరుగుతుంది బంధువర్గం నుండి వినకూడని మాటలు వినవలసి వస్తుంది చేపట్టిన పనులు మందగిస్తాయి నూతన రుణ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి వ్యాపారాలలో కొత్త సమస్యలు కలుగుతాయి ఉద్యోగమున ప్రతికూల పరిస్థితులుంటాయి కుంభరాశి వారికి దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు సోదరవర్గం వారితో సఖ్యత పెరుగుతుంది వృత్తి ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు ఆర్థిక అనుకూలత కలుగుతుంది భూక్రయ విక్రయాలు లాభిస్తాయి మీనరాశి వారికి రుణ ప్రయత్నాలు కలసిరావు నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు ఇబ్బంది కలిగిస్తాయి కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది అవసరానికి చేతిలో ధనం నిల్వ ఉండదు వ్యాపార ఉద్యోగాలలో ఊహించని సమస్యలను ఎదుర్కొంటారు ప్రయాణాలలో మార్గ అవరోధాలు కలుగుతాయి